గుంటూరు బస్సు స్టేషన్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో పెద్దదైన బస్సు స్టేషన్ ఇది. ఇక్కడ నుంచి ప్రతి జిల్లాకు కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అంటే అటు శ్రీకాకుళంకి, విజయనగరంకి, విశాఖపట్నానికి, రాజమండ్రికి, అమలాపురానికి ప్రతిరోజు బస్సులు నడుస్తూనే ఉంటాయి. అదేవిధంగా ఇటు రాయలసీమ కూడా కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి ప్రత్యేకంగా బస్సులు నడుస్తూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ప్రత్యేకంగా నియోజకవర్గ స్థాయిలో కూడా కొన్ని బస్సులు ఉన్నాయి అన్నమాట. అంటే పల్నాటికి వెళ్తాయి, ఇటు డెల్టా ప్రాంతంలో రేపల్లెకు ఉన్నాయి, తెనాలికి ఉన్నాయి, విజయవాడకు ఉన్నాయి. ఈ విధంగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రంలో అన్ని జిల్లాలను కలుపుతూ ఇక్కడ నుంచి బస్సు సర్వీస్ ఉంది. అది విజయవాడ అది గుంటూరు బస్ స్టేషన్ ప్రత్యేకత. మీరు గుంటూరు బస్ స్టేషన్ చూస్తున్నారు. అన్ని ప్రాంతాలకి గుంటూరు బస్ స్టేషన్ నుంచి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. ఇలానే ఇతర రాష్ట్రాలకు కూడా గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయి. కర్ణాటక బెంగళూరు, హుబ్లీకి సపరేట్గా ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడు చెన్నైకి ఉన్నాయి. తెలంగాణ చూస్తే హైదరాబాదు, నల్గొండ, మిర్యాలగూడ ఈ ప్రాంతాలకు కూడా ఎక్కడి నుంచే బస్సులు ప్రతినిత్యం వెళ్తూ ఉంటాయి. ప్రకాశం జిల్లా చీరాలకు ఉన్నాయి, రేపల్లెకు ఉన్నాయి. చిన్న చిన్న గ్రామాలకు కూడా, కొన్ని ముఖ్యమైన గ్రామాలు కూడా ఉన్నాయి. తెనాలి బస్ స్టేషన్ చూడండి, ఇది Tenali point, Tenali bus non స్టాప్లు ఉన్నాయి, పాసింజర్లు ఉన్నాయి అన్నమాట. అదేవిధంగా విజయవాడకి నాన్ స్టాప్లు ఉన్నాయి, పాసింజర్లు ఉన్నాయి. హైదరాబాద్కి నాన్ స్టాప్లు ఉన్నాయి. ఈ విధంగా అన్ని జిల్లాల్ని కలుపుతూ గుంటూరు బస్సు స్టేషను మరింతగా అభివృద్ధి చెందుతుంది చూడండి. ఈ బస్ స్టేషన్ లోపల అన్ని సదుపాయాలు ఉన్నాయి, ఏటీఎంలు ఉన్నాయి. State Bank of India ATM ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఏటీఎం ఉంది. ఇలా ఏటీఎం ఉండటం వల్ల కూడా ప్రయాణికులకి ఎంతో ప్రయోజనకరంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా టిఫిన్ సెంటర్లు ఉండే లోన, ఐస్ క్రీమ్ పార్లర్లు ఉన్నాయి. అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. వాటర్ ఫెసిలిటీ ఉంది లోన, ప్రత్యేకంగా ఆర్ఓ వాటర్ ప్రత్యేకంగా దొరుకుతుంది, మినరల్ వాటర్ ఉంది. ఈ విధంగా అన్ని సదుపాయాలు, వైఫై సేవలు కూడా అందుబాటులో తెచ్చారు. ఇక్కడ గుంటూరు బస్ స్టాండ్లో వైఫై సేవలు అందుబాటులోకి వచ్చినాయి అన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ప్రయాణికులు మరింత మంది ఎక్కుతూ ఉంటారన్నమాట. ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా బస్సులు నడపాలని, సకాలంలో నడపాలని చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే కొన్ని బస్సులు రాకపోకల్లో సమయపాలన పాటించలేదని కొంతమంది ప్రయాణికులు ఇక్కడ చెప్తున్నారు. అంటే ఉదాహరణకు విజయవాడ వెళ్ళాలనుకోండి, విజయవాడ బస్సులన్నీ ఒకేసారి వెళ్ళిపోతున్నాయి. అలా కాకుండా టైం టేబుల్ ప్రకారం, సమయం ప్రకారం పంపినట్లయితే కొంతమంది ప్రయాణికులు వెయిట్ చేసే అవకాశం ఉండదని కూడా చెప్తున్నారు. అంటే టైం టేబుల్ ప్రకారం నడపాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ఇక్కడ అధికారులు కూడా చర్య తీసుకోవాలని సూచిస్తున్నారు వారు. ఏదైనా సరే రాష్ట్రంలోనే పెద్ద bus station Guntur bus station మీరు చూస్తున్నారు.
సుదూర ప్రాంతాలకి బస్సులు వేసినట్లుగానే ప్రక్కనే పల్నాడు జిల్లాకు కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయి. అంటే నరసరావుపేటకి, సత్తెనపల్లికి, ఇటు డెల్టా ప్రాంతం రేపల్లెకి, తెనాలికి, ప్రత్యేకంగా అమరావతి రాజధానికి కూడా గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయన్నమాట. అమరావతి రాజధానిలో సచివాలయం ఉంది కదా, సచివాలయానికి కూడా గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయి. విజయవాడ నుంచి ఉన్నట్లుగానే గుంటూరు నుంచి కూడా ప్రత్యేకంగా బస్సులు వేశారు. అమరావతి పుణ్యక్షేత్రానికి సపరేట్గా ఉన్నాయి. అమరావతి వెలగపూడి రాజధానికి కూడా సపరేట్గా బస్సులు గుంటూరు నుంచి నడుస్తాయి అన్నమాట ప్రతిరోజు. అది విశేషంగా చెప్పవచ్చు. అదేవిధంగా మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్కి కూడా గుంటూరు బస్ స్టేషన్ నుంచి ప్రత్యేకంగా బస్సులు ప్రతిరోజు నడుస్తూ ఉంటాయి. ఏదైనా సరే ప్రజాసేవలో ప్రజలకు అందుబాటులో ఈ బస్ స్టేషన్ మరింతగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. మరింత అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ మంది ప్రయాణికులు కూడా వస్తున్నారని కూడా చెప్తున్నారు. గతం కంటే మెరుగైన అభివృద్ధి సాధించారు. అయితే జనాభాకి తగిన విధంగా మరింత సదుపాయాలు కలగజేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. చూడండి, విజయవాడ సెక్టర్ ఇటు నుంచి మనం యూటర్న్ తీసుకుంటే విజయవాడ బస్సులాగే సెంటర్కి వెళ్ళొచ్చు అనమాట. విజయవాడ సెక్టర్ బస్సులు ఇటే ఉంటాయి. బస్ స్టాండ్ నుంచి ఇటు కుడి యూటర్న్ తీసుకున్నట్లయితే విజయవాడ ఎక్స్ప్రెస్ బస్సులు, డీలక్స్ బస్సులు, ప్యాసింజర్ బస్సులు, నాన్ స్టాప్ ఇలా అన్నీ ఉంటాయి. అక్కడే అమరావతి రాజధాని కూడా, అంటే అమరావతి సచివాలయం ఉంది కదా, సచివాలయ శాసనసభకి వెళ్ళటానికి కూడా ఇక్కడ నుంచి సపరేట్గా బస్సులు ఉన్నాయి. ఆ ప్రక్కనే మంగళగిరికి కూడా బస్సులు ఉన్నాయన్నమాట. అమరావతి వెలగపూడి అమరావతి వెళ్ళటానికి, సచివాలయం వెళ్ళటానికి, అదేవిధంగా మంగళగిరి వెళ్ళటానికి, గుంటూరు వెళ్ళటానికి కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు మనం. మెట్రో సర్వీసులు, డీలక్స్, సూపర్ డీలక్స్, లగ్జరీ బస్సులన్నీ ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాయి. కొన్ని బస్సులకి ఇక్కడ టికెట్లు ఇస్తారు, కొన్ని బస్సులకి బస్సుల్లోనే టికెట్లు ఇస్తారు. ఇప్పుడు స్కాన్ చేసే పద్ధతి కూడా ప్రవేశపెట్టారు. నగదు రహిత స్కాన్ విధానం కూడా కొన్ని బస్సుల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టారు. అంటే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కొన్ని బస్సుల్లో ప్రవేశపెట్టారు, పూర్తి బస్సుల్లో ఇంకా ప్రవేశపెట్టాల్సి ఉంది. స్కాన్ చేసినట్లయితే మనం నోటు ఇవ్వకుండానే స్కాన్ చేస్తున్నారు కదా, ఫోన్పే, గూగుల్ పే లాగా. అలానే ఏపీఎస్ఆర్టీసీ స్కాన్ చేస్తున్నారు కొన్ని బస్సుల్లో. కొన్ని ఎక్స్ప్రెస్ బస్సుల్లో ప్రవేశపెట్టారు విధానం. త్వరలో అన్ని బస్సుల్లో ఇలా ప్రవేశపెడతారని కూడా చెప్తున్నారు. చూడండి, ఇది గుంటూరు బస్సు స్టేషన్ బయటకు వస్తున్నాం ఇప్పుడు. ఇది విజయవాడ సెక్టార్లో బస్సులు అనమాట. సూపర్ డీలక్స్, లగ్జరీ బస్సులన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఈ బయటికి ఇట్లా వచ్చి ఎడమవైపు ఈ టర్న్ తీసుకున్నట్లయితే మనం గుంటూరు బస్ స్టాండ్ నుంచి మార్కెట్కి వెళ్ళిపోవచ్చు. స్టేడియం ఉంది కదా, స్టేడియం మీదుగా మార్కెట్కి వెళ్ళవచ్చు. మార్కెట్ దగ్గర పల్నాడు సెక్టర్ ఉంది. ఈ బస్సు చూడండి, ఇది నరసరావుపేట వెళ్ళిపోతుంది, గుంటూరు టు నరసరావుపేట.
మొత్తం పల్నాడు లైన్ వెళ్ళిపోతాయి ఈ బస్సులన్నీ. కొన్ని బస్సులు తెనాలి వెళ్తున్నాయి. ఏదైనా సరే ప్రజలు, ముఖ్యంగా ప్రయాణికుల సౌకర్యం మెరుగుపరిచే విధంగా బస్సులు మరింతగా నడపాలని కూడా చెప్తున్నారు చాలామంది. అంటే సమయపాలన పాటించట్లేదని, కొన్ని బస్సులు సకాలంలో రావట్లేదని కూడా కొంతమంది విమర్శ చేస్తున్నారు. ఈ విషయంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కూడా చెప్తున్నారు. అలా చేసినట్లయితే మరింతమంది ఎక్కుతారని చెప్తున్నారు. గుంటూరు సిటీలో సిటీ సర్వీస్ కూడా ఏపీఎస్ఆర్టీసీ వారే నడపాలని కూడా చెప్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఇక్కడ ఆటోలు చూడండి, ఆటోలు గుంటూరు నగరంలో వివిధ ప్రాంతాల్లో కలెక్టర్ ఆఫీస్కి కానీ, ఏదైనా సరే శంకర విలాస్కి కానీ, మార్కెట్ కానీ ఇక్కడ నుంచి ఆటోలో వెళ్తూ ఉంటారు చాలామంది ఉద్యోగులు కానీ, రైతులు కానీ, సామాన్య ప్రయాణికులు కానీ, స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే. అట్లా కాకుండా ప్రభుత్వమే సిటీ సర్వీసు విజయవాడ మాదిరిగానే గుంటూరు నగరంలో సిటీ సర్వీసు సిటీ బస్సు నడిపినట్లయితే మరింత ప్రయోజనంగా ఉంటుందని చాలామంది ఇక్కడ ప్రయాణికులు చెప్తున్నారన్నమాట. ఈ దిశగా గతంలో కూడా రాజకీయ నాయకులకి ఈ విషయాన్ని తెలియజేశారు. అయితే ఈ విషయం పరిశీలన ఉందని చెప్తున్నారన్నమాట. చాలా కాలం నుంచి తీరని సమస్యగా ఉంది గుంటూరు నగర ప్రజలకి సిటీ సర్వీసు ఏపీఎస్ఆర్టీసీ వారే చేయాలని. ఎందుకంటే ప్రైవేట్ సర్వీసు ఆ బస్సు నిండందే, బస్సు మొత్తం నిండితేనే కానీ గమ్యస్థానానికి చేరుకోలేము, సకాలంలో ఆఫీసులు వెళ్ళలేకపోతున్నామని చెప్తున్నారు చాలామంది.